Hi viewers, welcome to A to Z with Awesome Aparna. So awesomeness రావాలి అంటే ఈ సమ్మర్లో నిజంగానే మనం చాలా కేర్ తీసుకోవాలి మన గురించి మనం. సో ఈ విషయాల గురించి మనకి బోలెడ్ అనే టిప్స్ ఇవ్వడానికి Vanaja Ramisetty గారు మనతో ఉన్నారు. మీకు తెలుసు కదా, లాస్ట్ టైం కూడా మన స్కిన్ కాపాడుకోవడానికి ఏం తినాలి, ఏం అప్లై చేయాలి, ఏం తాగాలి అన్నీ చెప్పారు కదా. అందుకే స్పెషల్లీ సమ్మర్ డ్రింక్స్ అలాగే సమ్మర్ స్కిన్ కేర్ అన్నిటి గురించి మాట్లాడబోతున్నారు. So why to wait, talk let's talk to her. నమస్తే అండి వనజ గారు.
నమస్తే మా.
మీరు ఇచ్చే వండర్ఫుల్ టిప్స్ అన్నీ కూడా యాక్చువల్లీ నేను కొన్ని పాటిస్తున్నాను. మీరు చెప్పారు Chia seeds అని అవి, <laughs> సో చాలా బాగుంది.
Okay. Oh yeah.
టమ్మీ కూడా ఫుల్గా అనిపిస్తుంది.
Yeah okay.
అవును, చాలా బాగుందండి. అలాగే ఈరోజు కూడా మా వ్యూవర్స్ కోసం, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం సమ్మర్లో ఎలాంటి స్కిన్ కేర్ మనం పాటిస్తే, ఇప్పుడు చెమట వల్ల కూడా కొంతమందికి పింపుల్స్ లాంటివి వస్తూ ఉంటాయి, వైట్ heads ఎక్కువ అయిపోతూ ఉంటాయి.
Yes yes అవును.
సో ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తే ఈ ప్రాబ్లమ్స్ నుండి సమ్మర్లో బయటపడవచ్చు?
Everything home and kitchen అంతే.
అంతే.
Home and kitchen and your fridge, ఈ మూడుతోటి మనం స్టిక్ ఆన్ అయిపోతే, అంటే ఏదో ప్రాబ్లం వచ్చిన తర్వాత కాదు, రాకముందు నుంచే చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుతూ ఉంటే it will definitely work well అనమాట. First thing is your intake.
Right,
Okay, me intake ఎంత ఉంది అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఎంత ఎంత వాటర్, సమ్మర్లో ఎక్కువగా మనకు కావాల్సింది వాటర్, లిక్విడ్స్. ఓకే, అండ్ చాలామంది ఏంటంటే ఒక పూట అంతా లిక్విడ్ డైట్లో ఉండి ఒక పూట తింటారు.
తింటారు.
సమ్మర్లో ఇంకొకటి ఏంటంటే నార్మల్గా what I do is, నేను రెగ్యులర్గా తినే అన్నం కంటే what ever అన్నము దానికంటే హాఫ్ తింటాను. తిని మిగతా హాఫ్ అంతా I fill it with fruits అనమాట. ఫ్రూట్స్ అండ్ వెజిటే అదే whatever fruit juices and all. So అట్లా చేస్తే you feel light, easy. And మనకు ఆ ఇరిటే సమ్మర్ ఇరిటేషన్ అన్నది ఏదైతే ఉంటుందో, చెమట పట్టేసి ఎవరినైనా చూడగానే మనకు ఒక కోపం, I mean really ఆ వేడికి మనకి ఎంత కోపం వచ్చేస్తుంటుందంటే, సో అవన్నీ కంట్రోల్ అవ్వడానికి మన ఫుడ్ మ్యాటర్స్ అ లాట్. ఏం మీరు ఏం తింటున్నారు, టూ మచ్ ఆఫ్ స్పైస్ కొంచెం కంట్రోల్ చేసి సమ్మర్ అంతా ఫ్రెష్ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసేస్తాం, అవన్నీ కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండడానికి ట్రై చేయడం, తినడం. అన్నం వేడిగా ఉంటే తినలేమంటారు, కానీ సమ్మర్లోనే ఎక్కువగా మనం ఫ్రెష్ ఫుడ్ తినడానికి ట్రై చేయాలన్నమాట. దీని తర్వాత మనకు వచ్చే పింపుల్స్, మెడ దగ్గర ఉండే బ్లాక్ ఇవన్నీ పోవాలి అంటే, లేకపోతే పింపుల్స్ వచ్చిన తర్వాత ఉన్న మచ్చలు ఇవన్నీ పోవాలంటే మనం సింపుల్గా ఇంట్లోనే చేసుకునే చిన్న చిన్న రెమెడీస్. టొమాటోస్ చాలా తెలుసు మనకి. మామూలుగా మనం ప్యాక్స్ అవి వేసేసుకుంటూ ఉంటాం. నిమ్మకాయ, కొంతమంది చాలా పింపుల్స్ వైట్ వైట్గా చెమట కురుపులు వస్తున్నాయని నిమ్మకాయ రాసేస్తూ ఉంటారు. ఆ నిమ్మకాయ చాలా మంచిదే, కానీ ఏంటంటే మనకి విపరీతంగా బర్నింగ్ వచ్చేసి చాలా ఎక్కువ డ్రై చేసేస్తుంది మీ స్కిన్ని. ఆ డ్రైనెస్ వచ్చేసిన తర్వాత ఒకలాంటి రఫ్నెస్ కూడా వచ్చేస్తుంది స్కిన్లో. సో ఇట్లా ప్రాబ్లమ్ అవాయిడ్ చేయడానికి మనం చేయాల్సింది చక్కగా ఒక టమాటో డైలీ, ఎవరికైతే బ్లాక్ స్పాట్స్ లేదా పింపుల్స్ వస్తున్నాయి, మెడ దగ్గర బ్లాక్గా ఉన్నది అన్నవాళ్ళు, వాళ్ళు చేయాల్సిందన్న సింపుల్ త్రీ టిప్స్ అనమాట. ఒకటి, హనీ, టొమాటో కట్ చేసి టొమాటో జ్యూస్లో హనీ మీ ఫేస్కి పెట్టుకొని ఒక fifteen minutes, it works as face tightening also. Face tightening లాగా వర్క్ చేసి మీకు ఏవైతే ఈ బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో, పింపుల్స్ వచ్చేసిన తర్వాత ఉన్న బ్లాక్ స్పాట్స్ని పోగొట్టడానికి ఈ హనీ అండ్ టొమాటో జ్యూస్ పనిచేస్తుంది అనమాట. సెకండ్ టిప్, ఎవరికైతే పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఇట్లా పస్ ఫామ్ అయ్యి పింపుల్స్ వస్తాయో వాళ్ళు టొమాటో జ్యూస్లో కాస్త టర్మరిక్ పసుపు వేసి దాన్ని ప్యాక్ లాగా పెట్టేసి దాని తర్వాత చల్లటి నీళ్ళతోటి వాష్ చేసేయడం. ఇది second tip number two. Tip number three ఏంటంటే, ఇది is all tomato tips అనొచ్చు మనం యాక్చువల్గా.
<laughs>
టిప్ నెంబర్ త్రీ ఏంటంటే, ఎవరికైతే చాలా మెడ దగ్గర నల్లగా, ఎల్బోస్ దగ్గర బ్లాక్ అయిపోయి ఉంటుంది అండ్ మెడ వెనకాల కూడా విపరీతంగా నల్లగా ఉంటే కొంచెం షుగర్ ఉంటుంది కదా. యాక్చువల్గా మనము షుగర్ థెరపీ చేస్తా, చాలామంది షుగర్ యూస్ చేస్తున్నారు ఈ మధ్య, షుగర్ స్క్రబ్స్ అనేసి షుగర్లో.
అవును.
But the thing here is you should use brown sugar, not the white sugar అనమాట.
హ్మ్.
చాలామంది వైట్ షుగర్తో చేసేస్తూ ఉంటారు. సో బ్రౌన్ కలర్లో మనకి షుగర్ క్రిస్టల్ దొరుకుతూ ఉంటుంది. ఆ క్రిస్టల్ తెచ్చి అది టొమాటో కట్ చేసి దాని మీద వేసేసేయండి. షుగర్ని లైట్గా వేసి ఆ టొమాటో తోట చక్కగా మీరు రబ్ చేస్తూ ఉంటే, do it regularly. ఇది వన్ వీక్ ఒకసారి చేసేది కాదు, రోజు చేసే ప్రాసెస్ కాబట్టి ఇలా చేస్తూ ఉంటే మీకున్న ఈ బ్లాక్ నల్ ఎల్బోస్ దగ్గర నలుపు, ఈ మెడ దగ్గర నలుపు అండ్ చాలామందికి అండర్ ఆర్మ్స్లో కూడా నల్లగా ఉంటుంది. సో ఇవి పోవడానికి ఈ టొమాటో తోటి సింపుల్గా మన హ్యాండీగా ఉండేది, జీరో ఎక్స్పెన్స్ అనమాట.
అవును.
అంటే అఫ్కోర్స్ అవి కొనుక్కుంటాము, but when we look at beauty tips పరంగా చూసుకుంటే మన ఇంట్లో ఉన్న వాటితోటి how effectively we are using them అన్నది చాలా ఇంపార్టెంట్.
సో ట్రూ.
యా,
అయితే బ్రౌన్ షుగర్ నిజంగానే చాలా, అంటే మన వైట్ షుగర్ కంటే కొంచెం మనం ఏ- బయట పెట్టేసినప్పుడు కూడా కొంచెం జిగటలాగా వస్తుంది.
అవును అవును
కంపారిటివ్లీ వైట్ షుగర్లో అలా రాదు, కరిగిపోయినట్టు లిక్విడ్ అవుతుంది కానీ.
అవును yes yes
so dryness ఉన్న వాళ్ళకి ఎక్కువగా బ్రౌన్ షుగర్ వాడటం అనేది చాలా మంచి టిప్ అండి.
yes yes
అలాగే ఎలాగో మనం కెమికల్ ఫ్రీ అవ్వాలని అందరూ అనుకుంటున్నారు కాబట్టి.
chemical free చాలా important. And white sugar is like a poison.
అంతే కదా, అసలు దాన్ని వైట్గా చేయటానికే ఒక సల్ఫర్ సంథింగ్ యూస్ చేస్తారు.
ఎస్, complete. Yes, white, any white like maida sugar, white sugar, white maida, these are all very poison to your body చాలా. So as much as you can avoid, it will be good.
So tomato tips అయిపోయాయి.
<laughs> Yeah, tomato tips ఇవి.
So coming to summer drinks, ఇది చాలా ఇంపార్టెంట్ వనజ గారు.
<laughs> yeah.
అంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం.
యా,
సో సమ్మర్ డ్రింక్స్ అంటే మనం ఏం తాగితే మనం బెటర్ health తో యాక్టివ్గా ఉండొచ్చు?
సమ్మర్ డ్రింక్స్ అంటే ఇప్పుడు మనకి <laughs> నాకు మా చిన్న నా చిన్నప్పుడు గుర్తొస్తుంది అనమాట. అప్పుడు ఎలా అంటే ఫ్రిడ్జ్ గిజ్ ఏమి ఉండేవి కదా అప్పుడు, చాలా చిన్నప్పుడు కదా. ఆ చిన్నప్పుడు ఫ్రిడ్జ్ లేదు మా ఇంట్లో. <laughs> ఫ్రిడ్జ్ అప్పుడప్పుడే కొత్త కొత్తగా వచ్చే టైం అనమాట. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఇంట్లో ఉండేది ఫ్రిడ్జ్, టీవీస్ ఇవన్నీ.
హ్మ్. ఆ!
అప్పుడు రస్నా ఇంట్రడ్యూస్ అయింది.
ఓ రస్నా.
<laughs>
Who don't know Rasna?
ఆ రస్నా ఇంట్రొడ్యూస్ అయినప్పుడు క్యూట్గా ప్యాకెట్లో వచ్చేది కదా, అదేమో అందులో వేసేసి వాటర్లో వేసి కలిపిన తర్వాత ఐస్ కావాలంటే we all చిన్న చిన్న పిల్లలం we all used to go, ఒక్కళ్ళ ఇంట్లో ఉండేది ఫ్రిడ్జ్ అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి we used to hang on to the windows, అంటే కొంచెం ఐస్ ఇవ్వరా. So it reminded me that memory.
Cute కదా.
సో ఆవిడ చిరాకు పడుతూనే ఇచ్చేవాళ్ళు, బట్ మాకు ఐస్ అంటే క్రేజ్ అనమాట, ఐస్ ఉంటే బాగుంటుంది రస్నాలో అనేసి. సో సో అక్కడి నుంచి మనకి ఎలా అయిపోయిందంటే ఆ రస్నా ఏమని ఇంట్రడ్యూస్ చేశారో దాని తర్వాత మనకి రకరకాల డ్రింక్స్, అప్పుడంతా మనకు తెలియదు కదా మనకి health.
అవును.
దాని తర్వాత తెలిసిన తర్వాత ఇవన్నీ ఐరేటెడ్ డ్రింక్స్ అన్ని ఎలా తయారు చేస్తారు, it may be anything. ఇప్పుడు వచ్చే కూల్ డ్రింక్స్లో వాటిల్లో it is too too much of sugar in it.
Sugar.
So ఎలాగ మనకి అంటే మనకి తెలిసిన తర్వాత once we get to know how important is your health, ఇవన్నీ తాగడం వల్ల మనకి ఎటువంటి డ్రాబ్యాక్స్ ఉన్నాయి లైఫ్లో, మన హెల్త్లో అన్నీ తెలిసిన తర్వాత బెటర్ you avoid it అనమాట. ఇప్పుడు ఎవరు మన ఇంట్లో ఎవరి ఇంటికి వెళ్ళినా సమ్మర్ అనగానే they will have filled up వాళ్ళ ఫ్రిడ్జ్ అంతా filled with all these aerated drinks అని.
Drinks.
సో అవి కొంచెం మనం ఎంతగా అవాయిడ్ చేసి పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోతుంది. With biryani they have some
Coke or something. Yeah!
అలాంటివి. చాలామంది పిల్లలు బిర్యానీ అంటే ఓ biryani get me Sprite, bet get me a Coke అన్న చిన్న పిల్లలు సెవెంత్ ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు కూడా I'm really surprised.
అవును.
So ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇంట్లో మనకున్న ఆప్షన్స్ చాలా ఉన్నాయి. నిమ్మకాయ నీళ్ళు ఉంటాయి, మజ్జిగ బటర్ మిల్క్ ఉంటుంది.
అవును.
లేదు అంటే ఇప్పుడు మీరు మింట్ తోటి, కొత్తిమీర తోటి, పుదీనా తోటి ఇవన్నిటితోటి జ్యూసెస్ చేసుకొని తాగొచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇవేవి మనకు టేస్టీగా అనిపించవు.
<laughs>
మింట్ జ్యూస్, క్యూకుంబర్, లై ఆమ్లా ఇవేవి మనకు టేస్టీగా ఉండవు కాబట్టి except except lemon.
అవును. ఎందుకో ఇంట్లో ఉంటే అనిపించవు. <chuckles> ఆ!
Okay, లెమన్ కూడా షుగర్ వేస్తే, లేదు ఫ్రెష్ లైమ్ సోడా తయారు చేసుకుంటే
అది కూడా షుగరేస్తే. హ్మ్. <laughs> Fizzy.
Yes yes yes.
<chuckles>
So ఇక్కడ మీరు చేయాల్సినవి రెండు ఆప్షన్స్ అనమాట. So there is no kitchen here, కానీ నేను చెప్పేస్తాను ఏమేం చేసుకోవచ్చు. బెస్ట్ హెల్దీ ఆప్షన్స్ ఏంటంటే one is coconut milk.
హ్మ్.
Coconut milk ఎవరైతే మనము రెగ్యులర్గా ఈ సమ్మర్లో కనుక ఈ at least around four o'clock మీ టీని కనుక మీరు కోకోనట్ మిల్క్ తోటి రిప్లేస్ చేసుకోగలిగితే, చక్కగా కోకోనట్ మిల్క్ తీసేసి అందులో కొంచెం యాలకల పౌడర్ వేసి, కొంచెం మన పటిక బెల్లం అంటాం, షుగర్కి బదులు లైట్గా పటిక బెల్లం వేసి మీ పిల్లలకు కూడా అది ఇవ్వచ్చు. దీనివల్ల ఏంటంటే టూ త్రీ బెనిఫిట్స్. ఒకటి, మీ హార్ట్ health బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే. రెండోది, మీ hen your hair, your skin will be చాలా నరిష్మెంట్ ఇస్తుంది మీ హెయిర్కి, మీ స్కిన్కి. ఇంకొకటి ఏంటంటే it's got zero fat అనమాట ఇందులో. There is no fat in this. Okay, so ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నిటితో పాటు బెస్ట్ థింగ్ ఏంటంటే you will get good sleep అనమాట.
హ్మ్.
Very good sleep. Coconut milk evening try చేయండి. ఎవరికైనా ఈ స్లీప్లెస్నెస్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఎంత మంచి సౌండ్ స్లీప్ హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది ఒక ఆప్షన్ మీకు. ఎవరికైనా మీకు కోకోనట్స్ రోజు తెచ్చుకోవాలా, కొనుక్కోవాలా, కోకోనట్ ఫ్లెష్ తోటి మనం ఎలా అయితే రెడీ చేస్తామో పచ్చి కొబ్బరి చక్కగా మిక్సీలో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి తర్వాత ఫిల్టర్ చేసి అందులో ఇలాచీ పౌడర్ వేసి it's very soothing.
పచ్చి కొబ్బరితో. ఆ!
చాలా తాగుతుంటే కూడా మీకు చాలా హ్యాపీనెస్ అండ్ మైండ్ కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది మీకు. సో ఇది పిల్లలకి కూడా అలవాటు చేయొచ్చు. దగ్గు వస్తుంది ఇవన్నీ లేవు అసలు. I mean చాలా మంది అంటారు మాకు కాఫ్ వస్తుంది, లేకపోతే ఇది తాగితే గొంతులో ఇరిటేషన్ వస్తుంది. This nothing like that. This one of the healthiest options అనమాట. ఎందుకంటే చాలామంది ఇప్పుడు వీగన్ అయిపోతున్నారు. సో ఈ వీగన్ ప్రాసెస్లో they don't drink butter milk, పాలు ఇవన్నీ తీసుకోరు కాబట్టి either they go for soy milk, almond milk ఇట్లాంటి వాటిల్లో వెళ్తారు.
హ్మ్. అవును.
కానీ ఈ సాయ్ అండ్ ఆల్మండ్ మిల్క్లో it is not complete milk taken out from almond or soy అనమాట.
correct.
Only coconut milk gives you that hundred percent purity of fresh coconut milk. So ఇది ఒక ఆప్షను. ఇంకొక ఆప్షన్ ఏంటంటే పచ్చి మామిడికాయని, ప్రాసెస్ అర్థమవుతుందో లేదో నాకు తెలియదు యాక్చువల్గా.
లేదా?
పచ్చి మామిడికాయ ఉంటుంది కదా, మనం
అవునవును. పప్పు చేసుకుంటాము.
పప్పు చేస్తాం, ఆ మామిడికాయని ఏం చేస్తామంటే కుక్కర్లో వేసేసి ఉడకపెట్టేయాలి.
హ్మ్.
ఆంపన్న అంటాం ఇది.
అవును.
ఉడకబెట్టేసి అది చల్లగా అయిపోయిన తర్వాత ఆ పైన నుంచి ఆ తొక్క తీసేయాలి చక్కగా. తీసేస్తే అది మెత్తగా అయిపోతుంది చక్కగా, మామూలుగా పండు మామిడికాయ టైప్లో అయిపోతుంది. ఉడకబెట్టేసిన తర్వాత ఆ గుజ్జు అంతా చక్కగా పిండేసేయండి. పిండేసి దాన్ని ఒక వడకట్టే దాంట్లో వేసి కొంచెం ఫిల్టర్ చేసేస్తే అది చక్కగా సాఫ్ట్గా ఒక జామ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
దీంట్లో మీరు ఏం చేస్తారంటే పటిక బెల్లంతో సిరప్ తయారు చేయండి.
హ్మ్.
పటిక బెల్లంతో సిరప్ తయారు చేసి ఇందులో యాడ్ చేసేయండి చిక్కగా, థిక్గా
ఓకే. అంటే ఆహ్, పటిక బెల్లంతో మనం పాకం చేసినప్పుడు అది కూడా కొంచెం థిక్‌గా ఉండాలా? లేదంటే వాటరీ?
థిక్గానే ఉండాలి.
ఓకే.
ఇందులో వేసి అంటే ఇది మీరు స్టోర్ చేసుకోవచ్చు ఒక ten days అలాగా.
So, for example ఆహ్, అంటే గులాబ్ జామున్ కోసం మనం చేస్తాం కదా సిరప్, అలా ఉండాలి.
జి ఎస్ ఎస్ అలా ఎస్ అంటే అంతకంటే కొంచెం కొంచెం చిక్కగా ఉన్నా నో ప్రాబ్లం, ఏం కాదు.
ఆ! అటు ఇటు అయినా ఏం కాదు.
అందులో వేసి ఆ సిరప్ని ఇందులో వేసేసేయండి చక్కగా ఈ మ్యాంగో దాంట్లో వేసి, దాంట్లో మీరు తర్వాత ఏం చేస్తారంటే మీరు చక్కగా గ్లాస్లో కొంచెం కొంచెం ఇది యాడ్ చేసి it replaces your Rasna.
రైట్. ఆ! అదే కదా! నేను అదే అనుకుంటున్నా.
Yeah okay, ఇవి వేసేసి ఇందులో కొంచెం కొంచెం వాటర్, జస్ట్ ఫిల్ వాటర్ అనమాట. మీరు షుగర్ అవన్నీ వేసేసారు కదా, ఇది కూడా వాటర్ వేసేసి ఇందులో మీరు ఏమేమి యాడ్ చేయొచ్చు, కొంచెం దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేయొచ్చు, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేయొచ్చు, కొంచెం బ్లాక్ సాల్ట్ యాడ్ చేయొచ్చు. ఇలా యాడ్ చేసి you can give it. It's one of the healthiest drink అనమాట.
వావ్!
ఎందుకంటే mango is the king of fruits. మ్యాంగోలో అన్ని మనం ఈ సమ్మర్ సీజన్లో తిన్న mangoes will give you You know vitamins మనకి ఇయర్ మొత్తం సరిపడా విటమిన్స్ మన బాడీకి ఇస్తాయి కాబట్టి use this mango mango lemon juice and your coconut milk.
Milk.
ఇవి three best options for tasty. Taste అవసరం లేదు మాకు హెల్తే కావాలి అనుకుంటే పుదీనా వాటరు, క్యూకంబర్ జ్యూస్ ఇవన్నీ కూడా అదర్ ఆప్షన్స్. సొరకాయతో చేసుకునే జ్యూస్ ఇవన్నీ కూడా మంచివి. అండ్ మజ్జిగ ఉన్నది మెయిన్ మనకి, గంజి ఉన్నది. So all these things are there for summer అనమాట.
వండర్ఫుల్ అండి. అంటే ఆంపన్న అయితే అసలు నిజంగా మీరు చెప్తుంటేనే తాగాలి అనిపిస్తుంది.
Yeah <laughs> yeah yeah it's very tasty. So I make it, ఇంట్లో చేసి పెట్టేస్తాను అనమాట.
ఆ! ఆహ్, ఒక రిఫ్రిజిరేట్ చేస్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఈజీగా ఉంటుంది అందులో.
ఎందుకంటే మనం జామ్స్ చేసేది కూడా ఇలాంటి ప్రాసెస్ తోటి ఎన్నో రోజులు ఉంటాయి కదా!
Yes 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 so
so షుగర్‌తో కలిపింది, నూనెతో నూనె, ఉప్పు కలిపింది ఎప్పుడు పాడైపోవు త్వరగా.
అవును అవును Yes
So wonderful summer drinks. So మీరు ఏది ట్రై చేస్తున్నారో మాకు కమెంట్స్‌లో చెప్పండి.
yeah <laughs> yeah
<laughs> అండ్ Vanaja గారు, మీ ఫేవరెట్ డ్రింక్ ఆమ్ పన్నానా?
coconut milk.
Coconut milk because it's more healthy.
Yeah <laughs> yeah yeah coconut milk is my any time favourite అనమాట. If I even summer అనే కాదు, any day if I want కొంచెం రిఫ్రెషింగ్గా ఉండాలి అంటే, సో మా ఇంట్లో ఎవ్రీడే కోకోనట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో డైలీ పూజ చేసేటప్పుడు ఆ కోకోనట్లు ఏం చేస్తాం, అన్ని coconuts I make oil out of it and I do this.
Milk.
Yeah, milk.
So చాలా మంచి మంచి టిప్స్ చెప్పారు Vanaja గారు.
Yeah,
Once again thank you so much అండి.
welcome మా, welcome.